ఇప్పుడు ఒకప్పుడు ఉన్నటువంటి మన విధానంలో వాటికి అనేక రకాలైన మంచి ఉండేది, కానీ ఈరోజు చైనా బాంబులు రావడం వల్ల అవి మొత్తం పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి అని చెప్పి ఈరోజు మజ్జిగ ఒక కార్యక్రమం, మట్టి పాత్రలు వాడుకోవాలనేటటువంటి ఒక అంశం. సో మనం స్నాక్స్ రూపకంగా కాకుండా అందరం పండ్లనే తిని మళ్ళీ ఆ గింజల్ని పక్కకు పెట్టుకొని ఇచ్చేసుకోవాలనే అంశం. అదేవిధంగా కుంకుడుగాయలను మళ్ళీ మనం షాంపూలు, క్యాన్సర్ రోగం వచ్చేటటువంటి షాంపూలు వాడకుండా కుంకుడు గింజల్ని ఉపయోగించాలనేటటువంటి ఒక మెసేజ్ ఇవ్వాలి అని చెప్పేసి అంతటా తిరిగి ఇచ్చేస్తా ఉన్నాం. అనుకోకుండా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి అంటే నిజంగా ఒక లోపల ఎంతో చేయాలనేటువంటి తపన ఉండి తన లిమిట్స్ ఏంటి అని ఆ లిమిట్స్లో పనిచేస్తూ సమాజానికి ఒక మోటివేషన్గా ఇచ్చినందుకు మాకు we are very happy sir. So on this occasion few words so on the basis of biodiversity.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా ప్రతి అకేషన్కి కూడా ఇట్లా ఏదైనా ఒక స్పెసిఫిక్గా డే ఉంటే మటుకి మేము జిల్లా న్యాయసేవాధికార సంస్థ తరపునే ఏదో ఒక కార్యక్రమం మేము చేసేవాళ్ళము. బట్ ఈ స్పెసిఫిక్ టాపిక్ అనేది మా దృష్టికి రాలేదు ఇంతవరకు. కానీ ఈరోజు సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవం నాడు నాకు ఈరోజు మీరందరూ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. మాకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున కూడా ఇంతమందికి ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇందాక సార్ చెప్పినట్టుగా పాతవి అన్నీ కూడా మనం ఏదైతే ప్రకృతి నుండి మనము ఎంజాయ్ చేసామో చిన్నప్పటి ఆటలు అన్నీ కూడా, చింతగింజలు, మనకి పుల్లలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇప్పుడు పిల్లలకి ఇయ్యట్లేదు. ప్రకృతితో మమేకమయ్యి ఆడుకునే ఆటలు అన్నీ కూడా మనము పిల్లలకి ఏమి ఇవ్వట్లేదు. ఇప్పుడు అంతా పిల్లలు వీడియోలు, టీవీలు వీటిల్లోనే పడ్డారు. కానీ ప్రకృతితో ఎప్పుడైతే వాళ్ళు మమేకం అవుతారో అప్పుడు మాత్రమే వాళ్ళల్లో ఒక మంచి పరిణామాలు అనేటివి ఉంటాయి, మంచి మనిషిగా ఎదుగుతారు అనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి సార్ చెప్పినట్టుగా ఇవన్నీ కూడా మంచి విషయాలే. జీవన విధానము అనేది ప్రకృతితో పాటు జరిగినంత మట్టుకు మాత్రమే మన జీవం అనేది భూమి మీద ఉంటుంది. లేదు అని అంటే ఏదో ఒక రోజు జీవం అంతమైపోతుంది. మనం బతకడానికి ఈరోజు కావాల్సిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఒకప్పుడు 48-50 సెంటీగ్రేడ్ సెల్సియస్ ఉండే పరిస్థితి లేదు, కానీ ఈరోజు 50 అంటుతా ఉంది. ఎందుకు అంటుతా ఉంది? మనము చెట్లు నరికేసుకొని చెట్లను మనతో పాటు మన చుట్టూ ఎన్విరాన్మెంట్ అని మన అనే ఫీలింగ్తో మర్చిపోయి మన అవసరాల కోసము మనము చెట్లను వాడుకుంటా ఉన్నాము, మళ్ళీ వాటిని కాపాడుకోవట్లేదు. ఇదొక్కటి గనక మనము గమనించి రాబోయే తరాలకు మనము నేర్పించగలిగితేనే మనము సుఖంగా బతకగలుగుతాము అనేది ఒక్కటే నేను చెప్పగలుగుతాను.
మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారండి. ఇట్లాంటి కార్యక్రమాలు మంచిగా ఇంకా చేయడానికి మీకు దేవుడు <clears throat> శక్తియుక్తులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటాను. Thank you sir.
Thank you.